పెద్ద రంగుల సింహం మరియు దుష్టపాము జంతువులని కాపాడిన అన్నదమ్ములు. ఒక అందమైన అడవి. ఆ అడవికి రాజు ఒక తెల్ల సింహం. అతని పేరు సింబా. సింబాకి ఇద్దరు తమ్ముళ్ళు, వీరు మరియు రుద్ర. ఈ ముగ్గురు ఎంతో మంచి స్వభావం కలవారు. జంతువుల్ని ఎంతో బాగా చూసుకుంటారు. ఒకరోజు ఒక జింక సహాయం కోసం అరుస్తూ పరుగులు తీస్తూ ఉంటాడు.
అమ్మా, నన్ను కాపాడు, ఈ పులి నన్ను తినేస్తుంది.
పులి ఆ జింక పిల్లాన్ని వెంటాడుతూ ఉంటుంది. ఆ పిల్లాడు అలా పరిగెడుతూ పరిగెడుతూ చాలా దూరం వెళ్ళిపోతాడు. అక్కడతనికి ఒక గుహ కనబడుతుంది. అతను ఆ గుహలోకి వెళ్ళిపోతాడు. ఆ గుహలో అతనికి ఒక పెట్టె కనబడుతుంది.
అరే, ఏంటి ఈ పెట్టె చాలా వింతగా ఉంది, దీన్ని నేను తెరిచి చూస్తాను.
అని ఆ పిల్లాడు ఆ పెట్టెను తెరిచి చూస్తాడు. అంతలో ఆ పెట్టెలో నుండి ఒక వింతైన కాంతితో కూడిన శబ్దం వినపడుతుంది. ఆ శబ్దాన్ని విని పిల్లాడు భయపడిపోతాడు. అక్కడ్నుంచి పారిపోతాడు. కొంతసేపటి తర్వాత ఆ గుహలో నుండి ఒక భయంకరమైన పాము బయటకొస్తుంది. ఆ పాము చాలా భయంకరంగా ఉంటుంది. పాము తన పడగను విప్పి బుసలు కొడుతూ ఉంటుంది. ఇక అదే అడవిలో ఒక మాయా చెట్టు ఉంటుంది. ఆ చెట్టు ఈ పాము చేస్తున్న శబ్దాన్ని వింటుంది.
ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ దుష్టపాము మరలా బయటకొచ్చిందనుకుంటా. అడవిలో ఏదో పెద్ద ఆపదే రాబోతుంది.
ఇక మరోవైపు ఆ పాము,
ఎన్నేళ్ళయింది బయటకొచ్చి? నాకు ఆకలిగా ఉంది. నేను ఈ జంతువులను తిని నా ఆకలిని తీర్చుకుంటాను.
అలా పాము వేగంగా అడవి వైపుకు వెళ్ళి అడవిలో విధ్వంసం సృష్టిస్తుంది. జంతువులు పాముని చూసి భయపడిపోతాయి. తమ తమ ప్రాణాలు కాపాడుకోవటానికి అటూ ఇటూ పరుగులు తీస్తాయి. పాము జంతువుల్ని చూస్తూ బుసలు కొడుతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక పాము చేస్తున్న ఈ విధ్వంసం గురించి తెలుసుకున్న సింబా కోపంగా గర్జిస్తూ పామును అంతం చేయటానికి బయలుదేరుతూ ఉండగా వీరు మరియు రుద్ర అతన్ని ఆపుతారు. అన్నా, మీరాగండి, మేమిద్దరం వెళ్ళి ఆ పాముని అంతం చేసొస్తాం. లేదు, మీరిద్దరూ జంతువుల్ని చూసుకోండి, నేను వెంటనే తిరిగొస్తాను. ఇక సింబా పాముని వెతుక్కుంటూ బయలుదేరుతాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత సింబాకి పాము కనబడుతుంది. ఎవరు నువ్వు? నీకు ఎంత ధైర్యం ఉంటే నా జంతువుల్ని చంపుతావు? నేను నిన్ను వదలను.
అరే ఓ సింబా, నువ్వు నన్ను ఏమీ చేయలేవు. నువ్వు నీ ప్రాణాలు కాపాడుకోవాలనుకుంటే నా బానిసై నాకు సేవలు చేసుకో. లేదంటే నువ్వు కూడా మిగతా జంతువుల్లాగా నీ ప్రాణాలను కోల్పోతావు.
ఇది విన్న సింబాకి చాలా కోపం వస్తుంది. అతను పాముపై దాడి చేస్తాడు. పాము తన శక్తులు ఉపయోగించి సింబాను గాయపరుస్తుంది. సింబా కదల్లేని పరిస్థితిలో ఉంటాడు. ఇది చూసి పాము ఎంతగానో ఆనందిస్తుంది. ఇదంతా అక్కడే చెట్టుపై ఉన్న గ్రద్ద చూస్తుంది. తను వెంటనే వెళ్ళి వీరు మరియు రుద్రాకి జరిగిన విషయం మొత్తం చెప్తుంది.
ఇది విన్న వాళ్ళిద్దరూ కోపంతో గర్జిస్తారు. ఆ పాముకి ఎంత ధైర్యం ఉంటే అన్నయ్యనే గాయపరుస్తుందా? నేను దాన్ని వదలను. ఇలా అని వీరు మరియు రుద్ర పాము దగ్గరికొస్తారు. అక్కడ వారు సింబా పరిస్థితిని చూసి కోపంతో పాముపై దాడి చేస్తారు. పాము తన శక్తులతో వాళ్ళిద్దరినీ గాయపరుస్తుంది. పాము వాళ్ళిద్దరినీ చంపబోతూ ఉండగా సింబా పాముని ఆపుతూ, ఆగు, నా తమ్ముళ్ళని వదిలే, మేము ముగ్గురం నీకు బానిసలై ఉంటాం, నీకు సేవలు చేసుకుంటాం. ఇలా అని సింబా అతని తమ్ముళ్ళు పాముకి సేవకులుగా మారిపోతారు. పాము క్రూరత్వం రోజురోజుకి జంతువులపై పెరిగిపోతూ ఉంటుంది. భోజనం మరియు నీళ్లు లేక జంతువులు మరియు వాటి పిల్లల పరిస్థితి దయనీయంగా మారుతుంది. ఇది చూసి సింబా పాముతో ఇలా అంటాడు, చూడు, మేము పెద్దవాళ్లం, మాకు భోజనం పెట్టకపోయినా పర్వాలేదు, కనీసం పిల్లలకైనా భోజనం మరియు నీళ్లు ఇవ్వు. వాళ్ళు ఆకలి దప్పికలతో చనిపోయేలా ఉన్నారు.
అవునా? అయితే సరే, నేను ఒక పని చేస్తాను. నేను ముందు ఈ చిన్న చిన్న పిల్లగాలని తినేస్తాను. ఎలాగో నాకు చనిపోయిన జంతువులను తినడం అంతగా ఇష్టం ఉండదు.
ఇది విన్న జంతువులు ఏడుస్తూ తమ పిల్లల్ని వదిలేయమని పాముని ప్రాధేయపడతాయి. కాని క్రూరమైన పాము పిల్లలపై దాడి చేయబోతూ ఉంటుంది. సింబా మరియు రుద్ర పాముకి ఎదురుగా వెళ్లి పాము దాడికి గాయాల పాలవుతారు. పాము సింబాను ఎత్తి దూరంగా పడేస్తుంది. సింబా అప్పుడే ఒక చెట్టు కిందకు వెళ్లి పడిపోతాడు. ఆ చెట్టు మరేదో కాదు, ముందుగానే ప్రమాదాన్ని పసిగట్టిన మాయా చెట్టు.
నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరుగుతుంది. ఈ అడవి ఇలా అంతం కావడానికి వీల్లేదు. సింబా, లే, నేను నీకు సహాయం చేస్తాను. వెళ్ళు, వెళ్ళి ఆ దుష్టపాముని అంతం చేయి.
నువ్వెవరివి? నేను ఆ దుష్టపాముని ఎలా అంతం చేయగలను? తన దగ్గర బోలెడన్ని దుష్టశక్తులు ఉన్నాయి.
నువ్వు దాని గురించి చింతించకు. నేను ఒక మాయా చెట్టుని. నేను నా మాయాశక్తులతో నిన్ను రంగుల గల పెద్ద సింహంగా మారుస్తాను. దాంతో నువ్వు ఆ దుష్ట పాముని అంతం చేసి ఈ అడవిని రక్షించగలవు.
ఇలా అని చెట్టు తన మాయాశక్తులతో సింబాని ఒక పెద్ద రంగులుగల సింహంగా మార్చేస్తుంది. అతనికి బోలెడన్ని మాయాశక్తులని ఇస్తుంది. ఇది చూసిన రుద్ర, వీరు అలాగే మిగతా అడవి జంతువులు ఎంతగానో ఆనందిస్తారు. సింబా పాముపై దాడి చేస్తాడు. ఇది చూసిన పాము భయంతో అక్కడ్నుంచి పారిపోవటానికి ప్రయత్నం చేస్తుంది. కాని సింబా పాముతో తలపడతాడు. ఇద్దరి మధ్య భీకరమైన గొడవ జరుగుతుంది. సింబాకున్న శక్తి ముందు పాము బలహీనపడుతుంది.
కాసేపటికి సింబా చేతిలో చనిపోతుంది. ఆ రోజు నుండి అడవిలో ఏ ఆపద వచ్చినా సింబా మాయా చెట్టు సహాయంతో ఆ ఆపద నుండి అడవిని రక్షించుకుని తన తమ్ముళ్లతో అడవి జంతువులతో కలిసి ఆనందంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, చెడు అనేది ఎంత బలమైనదైనా మంచి ముందు ఓడిపోక తప్పదు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పిల్లి బిడ్డ పులి. పిల్లి చాలా దూరం నుండి తన స్నేహితురాలైన రాణిపులిని కలవటానికి అడవికి వస్తుంది. పులి కూడా తనను చూసి చాలా సంతోషిస్తుంది. పిల్లి తన స్నేహితురాలు తల్లి కాబోతుందని విని చాలా సంతోషిస్తుంది.
నిన్ను కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను త్వరలో పిన్నినైపోతాను. అవును, కానీ నీ అతి గారాబం మరియు ప్రేమ వల్ల వాడిని పాడు చేయకు. అది నేను చేసే తీరుతాను. <laughs>
ఇద్దరూ ఆడుతూ పాడుతూ రోజుల్ని గడుపుతారు. ఒకరోజు అకస్మాత్తుగా పులికి ప్రసవ వేదన మొదలవుతుంది. అలా ప్రసవ పీడను భరాయించిన తరువాత పులి ఒక పండంటి బిడ్డను కంటుంది. తను ఆ బిడ్డకి మూసా అని పేరు పెడుతుంది. తన బిడ్డని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అకస్మాత్తుగా హైనాల గుంపు అక్కడ దాడి చేస్తాయి.
అరే, ఈ దుష్ట హైనాలు ఇక్కడేం చేస్తున్నాయి? ఇవి నా బిడ్డని నా నుండి దూరం చేయడానికి వచ్చాయి. నాతో వీళ్ళకి పాత విరోధం ఉంది. నువ్వు నా బిడ్డని తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపో. నేను వీళ్ళని ఆపుతాను. ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి రావద్దు. పక్కన ఉన్న అడవిలో మీరు సురక్షితంగా ఉంటారు. నువ్వు ఇప్పుడు చాలా బలహీనంగా ఉన్నావు. ఇలాంటి పరిస్థితుల్లో నేను నిన్ను ఒంటరిగా ఎలా వదిలి వెళ్ళను? నువ్వు నా గురించి ఆలోచించొద్దు. నా మూస ప్రాణాలు కాపాడు. నీ ఈ ఉపకారం నేనెప్పటికీ తీర్చుకోలేను. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళు. నా బిడ్డను జాగ్రత్తగా చూసుకో.
ఇక పిల్లి పులి మాటలు వినటం తప్ప వేరే మార్గం తనకి ఉండదు. తను వెంటనే మూసాని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు పులి ఒంటరిగా హైనాలతో పోరాడుతూ ఉంటుంది. ఎక్కడున్నాడు ఆ నీ పిల్ల బచ్చగాడు? వాడు ఎప్పటికీ అడవికి రాజు కాలేడు. హిహిహి. ఈరోజు మేం వాణ్ణి చంపే ఇక్కడి నుంచి వెళ్తాం.
నేనుండగా అది ఎప్పటికీ జరగదు.
సరే, అందరికన్నా ముందు నిన్ను చంపేస్తాం. ఎలాగో మేము నీ మొత్తం కుటుంబాన్ని అంతం చేస్తాం కదా. పాపం పులి చాలా బలహీనంగా ఉంటుంది. అందుకని తను హైనాల ముందు ఎక్కువసేపు నిలబడలేకపోతుంది. ఎట్టకేలకు ఆ తల్లి ప్రాణాలు కోల్పోతుంది. తన అరుపు మొత్తం అడవిలో మారుమ్రోగుతుంది.
ఇది విన్న పిల్లికి అర్థమవుతుంది ఇక తన స్నేహితురాలు లేదని. పిల్లి తన మనసులో నిశ్చయించుకుంటుంది, మూసాని తన సొంత బిడ్డలా చూసుకుంటాను అనుకుంటుంది. ఏదో ఒకరోజు మూసాని ఆ అడవికి తిరిగి తీసుకువస్తాను అనుకుంటుంది.
నా స్నేహితురాలు తన బిడ్డ కోసం ప్రాణాలనే కోల్పోయింది. నేను ఈ రోజు నుండి మూసాను నా సొంత బిడ్డలా చూసుకుంటాను.
పిల్లి మూసాని తీసుకుని వేరే అడవికి వెళ్ళిపోతుంది. అక్కడ చాలా మంచి వాతావరణం ఉంటుంది. జంతువులన్నీ కలిసిమెలిసి ఉంటాయి. పిల్లికి తోడుగా పులి బిడ్డను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. పిల్లి జరిగిన విషయం మొత్తం జంతువులకి చెప్తుంది. పిల్లి యొక్క మాతృత్వాన్ని చూసి జంతువులు గర్వపడతాయి. అందరూ కలిసి మూసాని పెంచటంలో పిల్లికి సహాయపడతాయి. కాలక్రమేణా మూసా పెద్దవాడయ్యాడు. అతను ఒక బలమైన పులిగా మారాడు. అమ్మా, నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను విశ్రాంతి తీసుకోమని. ఇవ్వాల్టి నుండి నేను నీ బాగోగులు చూసుకుంటాను. ఇప్పుడు నేను పెద్దవాన్నయ్యాను. నేను మనిద్దరి బాధ్యతల్ని మోయగలను.
నువ్వు నా బాగోగులు చూడడం కంటే ముందు ఒక ముఖ్యమైన పని చెయ్యాలి.
ఏంటా పని? ఎప్పుడు చూడు సగం మాటలు చెప్పి మౌనంగా ఉండిపోతావు. ఇవ్వాలైనా పూర్తి విషయం చెప్పమ్మా. మూసా మాటలు విని పిల్లి నిట్టూరుస్తుంది. ఇక తనకు అర్థమవుతుంది మూసాకు నిజం చెప్పటానికి ఇదే సరైన సమయం అనుకుంటుంది. ఇక పిల్లి మూసాకి పులి మరియు హైనాల గురించి చెప్తుంది. అదంతా విన్న మూసా గుండె తరుక్కుపోతుంది. ఇన్ని రోజులుగా తను పిల్లినే తన సొంత తల్లిగా భావించాడు. కానీ తన సొంత తల్లి గురించి నిజం తెలుసుకున్న తర్వాత మూసా చాలా బాధపడ్డాడు. నేను నా తల్లి చావుకి కారకులైన వాళ్ళని వదలను. తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటాను. అలాగే ఎప్పటికైనా నువ్వే నా తల్లివి.
ఇది నువ్వు చెప్పాలా? కానీ ఇప్పుడు నువ్వు ఆ దుష్ట హైనాలకి బుద్ధి చెప్పు.
సరే అమ్మా, నేను తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్తాను. నువ్వు నాతో పాటు అక్కడికి రావద్దు. నేను నీ ప్రాణాల్ని ఆపదలో వెయ్యాలి అనుకోవటం లేదు. అతను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ దుష్టహైనాలకు బుద్ధి చెప్పాలని నిశ్చయించుకుంటాడు. ఇలా అని చెప్పి మూసా తన పుట్టిన అడవికి బయలుదేరతాడు. మరోవైపు పిల్లికేమో కంగారుగా ఉంటుంది. ఒక తల్లి గుండె బిడ్డ కోసం కంగారు పడుతూ ఉంటుంది. అందుకే తను వద్దన్నా కూడా అతని వెనకాలే అడవికి బయలుదేరి వెళ్తుంది. మూసా అడవికి చేరుకుని గట్టిగట్టిగా అరుస్తూ హైనాలని పిలుస్తూ ఉంటాడు. అతని గొంతు విని హైనాలు బయటకు వస్తాయి. అడవిలోకి కొత్త పులి వచ్చాడు, నీకు తెలీదా ఈ అడవిలో పులుల పరిస్థితి ఏంటో? వెళ్ళిపో ఇక్కడ్నుంచి, లేదంటే నువ్వు కూడా చేస్తావు. నేను చావటం కాదు, మీరంతా నా చేతిలో చేస్తారు. మూసా మరోసారి గట్టిగా గర్జించి హైనాలపై విరుచుకుపడతాడు. అలా చూస్తూ ఉండగానే తను సగానికి పైగా హైనాలని గాయపరుస్తాడు.
ఒక్క హైనా దొంగచాటుగా మూసా వెనక నుండి దాడి చేయబోతూ ఉండగా అంతలోనే అక్కడికి పిల్లి చేరుకుంటుంది. గట్టిగా అరుస్తూ మూసా దృష్టిని తన వైపుకు తిప్పుతుంది. హైనా మూసాని వదిలి పిల్లిపై దాడి చేస్తుంది. నా ఒక తల్లిని మీరు చంపేశారు. ఇప్పుడు మీరు నా ఈ తల్లిని ఏమీ చేయలేరు. అవునా? అయితే నువ్వా పులిబిడ్డవా? నీ తల్లిని మేమే చంపాం, ఇప్పుడు నిన్ను కూడా చంపేస్తాం. అంతలో మూసా ఆ హైనాపై దాడి చేసి దాన్ని చంపేస్తాడు. నేను నీతో చెప్పాను కదా ఇక్కడికి రావద్దు అని. చూడు ఏం జరిగిందో. నీకేదైనా అయితే?
నా బిడ్డ నాతో ఉండగా నాకు ఏమీ జరగదు. ఇది చిన్న గాయమే, నేను త్వరగానే కోలుకుంటాను.
పిల్లి మమకారం మరియు పెంపకం వల్ల పులిబిడ్డ మూస బలవంతుడు మరియు మంచి మనసున్నవాడిగా పెరిగాడు. అతని పాత అడవిని ఆ దుష్ట హైనాల నుండి రక్షించి ఒక మంచి రాజ్యాన్ని సృష్టిస్తాడు. అక్కడ తను తన తల్లి అయిన పిల్లితో ఆనందంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, తల్లి ప్రేమ ఎటువంటి భేదభావాలని చూపించదు అని. ఇది వాల్టి స్టోరీ. మరొక స్టోరీలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఆవుపై పులిదాడి రక్షించిన ఏనుగు. అనగనగా ఒక అడవిలో ఒక పులి ఉంటుంది. పులికి సహాయకురాలు కోతి. ఇతర జంతువుల్ని మాయమాటలతో నమ్మించి పులి వద్దకు తీసుకురావటం కోతి పని. ఇలా కోతి మాటలు నమ్మి వచ్చిన అనేక జంతువులు పులికి ఆహారంగా మారుతూ ఉంటాయి. ఒకరోజు పులి కోతితో ఇలా అంటుంది, నా సేవకుడా, ఈరోజు చాలా ఆకలిగా ఉంది. తొందరగా వెళ్ళి ఏదైనా ఒక జంతువుని తీసుకొనిరా
అలాగే రాజా, ఇప్పుడే వెళ్ళి తీసుకుని వస్తా
అంటూ కోతి బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత కోతిని చూసి జింక పరుగులు పెడుతుంది. అప్పుడు కోతి ఇలా అంటుంది,
ఎందుకు భయపడుతున్నావు మిత్రమా? నేను దాడి చేసి తినేవాడిని కాదు కదా. అమ్మో, నిన్ను నమ్మొద్దని అందరూ అనుకుంటున్నారు. నీ మాటలు నమ్మొచ్చిన వారందరూ కనిపించకుండా పోతున్నారు. అందుకే నీకు దూరంగా ఉండాలని అందరూ చెప్తున్నారు. అందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను చాలా మంచివాడిని తెలుసా? <laughs> నువ్వు మంచివాడివి కాదు, కేవలం మంచివాడిగా నటిస్తున్నావు. జంతువులను నమ్మించి తీసుకుని వెళ్ళి మోసం చేస్తున్నావు
అంటూ అక్కడి నుంచి జింక వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కోతి పులి వద్దకు వెళ్ళి ఇలా అంటుంది,
అమ్మో, అందరికీ నాపైన అనుమానం కలుగుతోంది. నాతో రావడానికి భయపడుతున్నారు. నేను కనిపించగానే దూరంగా పారిపోతున్నారు. నా మోసాలు అందరికీ తెలిసిపోయాయి. ఇక నుంచి నేను ఎవరిని తీసుకురాను. నన్ను వదిలేయండి.
ఇంత చిన్న విషయానికే బాధపడితే ఎలా సేవకుడా? ఇక్కడి జంతువులు నిన్ను నమ్మకపోతే కొత్త ప్రాంతానికి వెళ్ళు. అక్కడ ఉన్న జంతువులతో స్నేహం చేసినట్లు నటించు.
ఆ తర్వాత నమ్మించి నా దగ్గరకు తీసుకొనిరా, హాయిగా నేను తినేస్తాను, సరేనా?
అలాగే రాజా, కొత్త ప్రాంతానికి వెళ్ళి ప్రయత్నం చేస్తా
అంటూ కోతి కొత్త ప్రాంతానికి వెళ్తుంది. అక్కడ తిరుగుతూ ఉండగా ఒక ఏనుగు, ఆవు కనిపిస్తాయి. ఏనుగు ఆవు మంచి స్నేహితులు. ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తాయి, సంతోషంగా ఉంటాయి. అయితే వాటితో కోతి ఇలా అంటుంది,
మిత్రులారా, మీరు చాలా మంచివారిగా కనిపిస్తున్నారు. ఇక్కడి నుంచి నేను కూడా మీతో కలిసి ఉంటాను.
ఓ అలాగే, ఈ రోజు నుంచి ముగ్గురం కలిసి ఉందాం.
ఇలా కొద్ది రోజులు గడిచిపోతాయి. ఎవరికీ అనుమానం రాకుండా కోతి చాలా మంచిదానిలా నటిస్తుంది. ఒకరోజు కోతి తన మనసులో ఇలా అనుకుంటుంది,
అమ్మయ్యా, వీరిద్దరూ నన్ను నమ్ముతున్నారు. ఇక ఆవుకి మాయ మాటలు చెప్పి తీసుకెళ్తాను
అని కోతి అనుకుంటుంది. ఇంతలో ఆవు ఇలా అంటుంది,
ఏమిటి మిత్రమా ఆలోచిస్తున్నావు?
నా పాత మిత్రుడు గుర్తుకొస్తున్నాడు. ఒకసారి వారిని చూడాలని ఉంది. ఈరోజు వెళ్ళి చూసి వస్తాను. కానీ ఒంటరిగా వెళ్ళడానికి భయంగా ఉంది.
భయపడకు మిత్రమా, నీతో పాటు మేం కూడా వస్తాం.
సరే మిత్రులారా, తొందరగా వెళ్దాం పదండి
అంటూ ఆవుని ఏనుగుని తీసుకుని కోతి పులి వద్దకు చేరుకుంటుంది. అప్పుడు కోతితో పులి ఇలా అంటుంది, మిత్రమా, నువ్వు చాలా తెలివైన వాడివి. నాకోసం మంచి ఆహారం తీసుకొచ్చా. ఈరోజు ఈ ఆవుపై దాడి చేసి కడుపు నిండా తినేస్తాను.
మమ్మల్ని నమ్మించి మోసం చేశావు. స్నేహం పేరుతో మాయమాటలు చెప్పి ఈ పులికి నా స్నేహితురాలిని ఆహారంగా తీసుకొచ్చావు. మీకు తగిన గుణపాఠం చెబుతా.
నువ్వేమీ చెయ్యలేవు అంటూ ఆవుపై పులి దాడి చేయటానికి ప్రయత్నం చేస్తుంది. ఏనుగు ఆవు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతాయి. అప్పుడు పులి ఇలా అంటుంది, మీరు తప్పించుకోలేరు, మీరు ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను అని అంటుంది. అయితే పారిపోయిన ఏనుగు ఆవు ఒక మాయా చెట్టు వద్దకు చేరుకుంటాయి.
అమ్మో, ఈరోజు మనం పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాం. కానీ ఆ పులి కోతి మనల్ని వెతుక్కుంటూ తప్పకుండా వస్తాయి. ఎలాగైనా మనం వాటికి గుణపాఠం చెప్పాలి. అవును మిత్రమా, మనం ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలి. మనం మరింత శక్తిని సంపాదించాలి. నేను ఈ చెట్టు వద్దే తపస్సు చేస్తాను. ఆ దేవుడే మనకి ఏదో ఒక శక్తిని అందిస్తాడు
అంటూ ఏనుగు తపస్సు చేస్తుంది. ఏనుగు తపస్సుని మెచ్చిన మాయా చెట్టు ఇలా అంటుంది,
చెడుని సంహరించటానికి మంచివారికి నేను సహాయం చేస్తాను. ఆ పులిని ఓడించటానికి నీకు మరింత శక్తిని ప్రసాదిస్తున్నాను. అవసరమైనప్పుడు నువ్వు మమ్మోత్ ఏనుగుగా మారిపోతావు. ఆ తర్వాత మళ్ళీ సాధారణ ఏనుగా మారిపోతావు
అని వరం ప్రసాదించగానే ఏనుగు మమ్మోత్ ఏనుగ్గా మారిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ సాధారణంగా మారుతుంది.
కొంత సమయానికి పులి కోతి అక్కడికి చేరుకుంటాయి. మీరు నా నుంచి తప్పించుకోలేరు. ఈరోజు ఈ ఆవుపై దాడి చేసి తినేస్తాను అంటూ ఆవుపై దాడి చేసేందుకు ప్రయత్నం చేస్తుంది. వెంటనే ఏనుగు మమ్మూతి ఏనుగుగా మారిపోతుంది. పులిపై దాడి చేసి ఆవుని రక్షిస్తుంది. అప్పుడు కోతి ఇలా అంటుంది,
నన్ను క్షమించండి, ఆ పులి నన్ను చంపేస్తుందన్న భయంతోనే చెప్పిన పనులన్నీ చేశాను. ఇక నుంచి బుద్ధిగా ఉంటాను.
అంటూ అక్కడి నుంచి కోతి వెళ్ళిపోతుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మాయ మాటలతో స్నేహం పేరుతో ఎవరినీ మోసం చెయ్యొద్దని, స్నేహితుల్ని కాపాడుకోవటానికి ఎంతటి సాహసానికైనా సిద్ధపడాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. ఇది వాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.